Hello everyone, welcome to Bandhavya Sametha Anil. ఈరోజు దసరా నవరాత్రి స్పెషల్ ప్రసాదం ఎంతో రుచిగా అద్భుతంగా ఉండే Temple-style Pulihora ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ముందుగా ప్రెషర్ కుక్కర్లో 1 గ్లాస్ రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని 2 గ్లాసెస్ దాకా వాటర్ పోసుకొని అరగంట నానబెట్టుకున్న తర్వాత దానిలో రుచికి తగినంత ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. ప్రెషర్ పోయిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తరువాత కడాయిలో 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత 3 ఎండుమిర్చి వేసుకొని అవి కూడా బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని చిటపటమన్న తర్వాత 2 టీ స్పూన్ నువ్వులు వేయించుకోవాలండి. అవి చల్లార్చుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పొడిలాగా చేసుకోవాలండి. తరువాత అరగంట ముందు నానబెట్టుకున్న చింతపండును కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్మూత్ పేస్ట్గా చేసుకోవాలండి. తరువాత కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని, కొంచెం కరివేపాకు, రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. అది ఉడికిన తర్వాత పావు టీ స్పూన్ జాగ్రీ వేసుకొని దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ముందుగా ఉడికించిన అన్నంలో చింతపండు పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకొని బాగా కలియబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని అవి కూడా చిట్టపటమనివ్వాలి. అవి చిటపటమన్న తర్వాత 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. పల్లీలు వేగిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న అల్లం కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఎండుమిర్చి పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంగువ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత పోపుని ముందుగా కలిపి పెట్టుకున్న అన్నంలో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. పోపు అంతా రైస్కి పట్టేలా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. అంతే అండి, Prasadam style Chintapandu Pulihora రెడీ అండి. మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే please subscribe.